హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
డ్యూడ్ సినిమాతో యువతను ఆకట్టుకున్న నటి Aishwarya Sharma ప్రస్తుతం సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. Pradeep Ranganathan సరసన నటించి అలరించిన ఈమె బ్యాక్గ్రౌండ్, తెలుగు సినిమా ప్రవేశం గురించి నెటిజన్లు ఆసక్తిగా తెలుసుకుంటున్నారు. ఈ వివరాలను ఇప్పుడు చూద్దాం. హీరోగా, డైరెక్టర్గా తనకంటూ ఒక పేరు సొంతం చేసుకున్న Pradeep Ranganathan గురించి పరిచయాలు ప్రత్యేకంగా అవసరం లేదు. లవ్ టుడే, డ్రాగన్ వంటి సినిమాలతో ఊహించని పాపులారిటీ సొంతం చేసుకున్న ఈయన తాజాగా దీపావళి సందర్భంగా డ్యూడ్ అంటూ ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ప్రముఖ హీరో Pradeep Ranganathan హీరోగా, ప్రేమలు బ్యూటీ Mamita Baiju హీరోయిన్గా వచ్చిన ఈ సినిమా థియేటర్లలో ఒక మోస్తారు టాక్తో దూసుకుపోతోంది. కీర్తి స్వరన్ దర్శకత్వంలో మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్పై నిర్మించిన ఈ చిత్రం ఇప్పటికే వంద కోట్లు వసూలు చేసిందని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. కానీ అసలు ఈ కలెక్షన్స్పై నిజాలు ఎంత అనే విషయానికి ఇప్పటికీ తెలియలేదు. ఇదిలా ఉండగా ఈ సినిమా క్లైమాక్స్ సీన్లో హీరో ప్రదీప్ రంగనాథన్తో కలిసి అలరించిన ఒక హీరోయిన్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అంతేకాదు, ఆమె ఫోటోలు కూడా ఇంటర్నెట్లో తెగ హల్చల్ చేస్తున్నాయి. దీంతో ఈమె ఎవరు అని తెలుసుకోవడానికి నెటిజన్స్ గూగుల్లో తెగ వెతికేస్తున్నారు. అసలు విషయంలోకి వెళ్తే ఈ సినిమాలో మమిత బైజుతో పాటు Neha Shetty కూడా నటించిన విషయానికి తెలిసిందే. ఇక వీరిద్దరితో పాటు క్లైమాక్స్లో తళుక్కుమని మెరిసి అందరినీ ఆకర్షించింది Aishwarya Sharma. ఈమె Jammu Kashmir కి చెందిన మోడల్, నటి కూడా. డ్యూడ్లో ఆమె climax scene నటన అందరినీ విపరీతంగా అలరించింది. ముఖ్యంగా ప్రదీప్ రంగనాథన్తో కలిసి కొన్ని సన్నివేశాలలో కనిపించిన ఈమె ప్రస్తుతం నెటిజనులను భారీగా ఆకట్టుకుందని చెప్పవచ్చు. దీంతో ఈమె కోసం గూగుల్లో తెగవెతికేయగా ఈమె బ్యాక్గ్రౌండ్ కూడా బయటపడింది. Aishwarya Sharma తమిళ ఇండస్ట్రీలోకి డ్యూడ్ సినిమాతోనే అడుగుపెట్టింది. కానీ తెలుగు సినిమాలలో ఇప్పటికే నటించి భారీ పాపులారిటీ అందుకుంది. ఇక విషయంలోకి వెళ్తే ఇటీవల వచ్చిన Drinker Sai సినిమాలో హీరోయిన్గా నటించిన ఈ ముద్దుగుమ్మ ఆ సినిమాతోనే తనకంటూ ఒక గుర్తింపును అందుకుంది. అంతేకాదు, ఈ సినిమాలో హీరోగా నటించిన ధర్మ మహేష్తో ప్రేమలో ఉందనే వార్తలు కూడా వినిపించాయి. కానీ దీనిపై అసలు నిజం మాత్రం బయటపడలేదు. ఇక మరొకవైపు తన ఉనికిని చాటుకోవడానికి పలు చిత్రాలలో అవకాశాలు అందుకునే దిశగా అడుగులు వేస్తోంది. అందులో భాగంగానే తాజాగా తమిళ్ ఇండస్ట్రీలోకి డ్యూడ్ సినిమాతో అడుగుపెట్టి ఇప్పుడు ఓవర్ నైట్లోనే అబ్బాయిల క్రష్గా మారిపోయిన ఈమె మరిన్ని తమిళ్ చిత్రాలలో అవకాశాలు అందుకోవాలని అభిమానులు కోరుతున్నారు. ఏది ఏమైనా ఒక్క నైట్లో స్టార్ స్టేటస్ లభించడం అంటే ఇదేనేమో అంటూ నెటిజన్స్ కూడా కామెంట్లు చేస్తున్నారు. డ్యూడ్ సినిమాలో ఒకే ఒక్క సీన్తో అందరి దృష్టిని ఆకర్షించిన Aishwarya Sharma గురించి తెలుసుకోవడానికి చాలామంది ఆసక్తి చూపుతున్నారు. ఆమె తెలుగులోనూ నటించి గుర్తింపు పొందడం విశేషం. ఈ బ్యాక్గ్రౌండ్ వివరాలు ఆమె అభిమానులను ఆశ్చర్యపరుస్తున్నాయి.